ప్రభునందు ప్రియమైన సహోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క మనస్సు మన భక్తి జీవితాన్ని బలపరుచుకునేటట్లు, ఆత్మీయంగా స్థిరపడేటట్లు మరి మీ ముందుకు రావడానికి దేవుడు ఎంతో కృప చూపినందుకు మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ మరి ఏ విధంగా మీతో మాట్లాడడానికి రావడము ఒకటే నా ఆశ, దేవుని మాటలు చక్కగా హృదయానికి అర్థమయ్యే విధంగా మనకు తెలియాలి అనే ఉద్దేశంతో ఈ సమయంలో ఒక సంగతి గురించి మీతో నేను నా మనసును పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. సత్యం అంటే ఏంటి? సత్యం అంటే దాని అర్థాలు మనం చూసినట్లయితే సత్యం అంటే నిజమైనది, అబద్ధము కానిది, యథార్థమైనది, మారనిది, నిలిచిపోయేదే సత్యం అంటండి. ఆ సత్యం గురించి బైబిల్ ఏం చెప్తా ఉందంటే, ఏమండి, ఎప్పటికీ కూడా సత్యాన్ని మర్చిపోకూడదు, సత్యాన్ని మనం విడిచిపెట్టి ఉండకూడదు. దావీదు గారు చెప్తా ఉన్నారు కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఆయన అంటూ ఉన్నారు, నీ అంత నీవు అంతరంగమందు సత్యమును దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే కోరుకుంటూ ఉన్నాడంట. నీవు అంతరంగముగా చెప్తా ఉన్నారు దావీదు గారు, దేవా నీవు నా అంతరంగంలో నువ్వు సత్యం కోరుకుంటున్నావయ్యా అని ఆయన చెప్తా ఉన్నాడు. మనతో కూడా వాక్యం చెప్తా ఉంది, దేవుడు మన అంతరంగంలో మనం సత్యముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనిషికి ఒక మాట, మనిషి బయటకు ఒక మాట, మనసులో ఒక మాట కాకుండా, ఆంతరికంగా ఒక మాట, బాహ్యంగా ఒక మాట కాకుండా ఒకటే మాట యథార్థముగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలని ఆ వాక్యం మనకు చెప్తా ఉందంటే సత్యము మారనిది కాబట్టి మనము ఆ సత్యవంతులుగా ఉండాలి. దేవుడు సత్యవంతుడు కనుక మనము కూడా సత్యవంతులుగా ఉండాలని చెప్తా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, దావీదు గారు చెప్తా ఉన్నాడు. దావీదు గారు అంటా ఉన్నారు, దేవుడు అంటండి ఆయన అంటా ఉన్నాడు, దేవా నీవు నీవు నా అంతరంగంలో సత్యాన్ని కోరుకుంటున్నావు కాబట్టి నేను ఇక సత్యంగా నేను ఉండడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎంతవరకు నేను చాలా తప్పు చేశాను, పాపం చేశాను, ఇక నేను వాటికి చోటు ఇవ్వకుండా నేనైతే సత్యముగానే నేను ఉంటాను. నా నుంచి నువ్వు సత్యం కోరుకుంటున్నావు కాబట్టి నేను సత్యముగా ఉండడానికి నేను మార్చుకుంటానని చెప్తా ఉన్నారు. దావీదు గారు అన్నారు, మన హృదయాల్లో మనతో దేవుడు కూడా చెప్తా ఉన్నాడు, మన నుంచి కూడా సత్యాన్ని దేవుడు కోరుకుంటాడు కాబట్టి మనం సత్యవంతులుగా ఉండాలి. మనము మన మనసు, మన హృదయం తెరిచిన పుస్తకంగా ఉండాలి. అందులో దాపరికాలు ఉండకూడదు. అందులో మరి దాచిపెట్టుకునేవాగా, కప్పి పెట్టుకునేవారు అంటే అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకునేవాడు దేవుడు క్షమిస్తాడు, వర్ధిల్లింప చేస్తా అంటున్నాడు. అది కాబట్టి మన హృదయంలో సత్యాన్ని నిలిచే విధంగా సత్యవంతులుగా ఉండాలి. ఇక మరొక మాట దావీదు గారే చెప్తా ఉన్నారు, నీ ఆజ్ఞలు సత్యమైనవి. దేవుని మాటలు కూడా ఎప్పటికీ మారనివి. మనుషులు మారినా, కాలాలు మారినా, తరాలు మారినా మారనిది ఏదైనా ఉందంటే అది వాక్యము, అది సత్యము, అది దేవుని మాటలు ఎప్పటికీ మారవట. అంటే అందుకనే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయము నూట యాభై ఒకటో వచనంలో ఏముందంటే నీ ఆజ్ఞలు సత్యము. మరొక మాట, నీ ఆజ్ఞలు సత్యము, అలాగే నీ తీర్పులు కూడా సత్యము. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ఆ ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో ఏమని చెప్తా ఉన్నదంటే వాక్యము, దేవుని తీర్పులు సత్యము అంట. అంటే చాలామంది అనుకుంటారు నరకముందా పరలోకముందా అని వారు అనుకుంటారు. కానీ కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యము సత్యము కనుక తీర్పు తప్పక ఉంటుంది. ఆ తీర్పులోనికి మంచివారైనా చెడ్డవారైనా వారి వారి క్రియల ప్రకారంగా మరి మంచి చేసిన వారు తీర్పు పునరుద్ధానంలోకి, మరి తప్పు చేసిన వారు మరణ మరణంలోనికి వెళ్ళిపోతారని దేవుని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి తీర్పులు కూడా సత్యము, అవి జరుగుతాయి, అవి నిజము అని వాక్యం చెప్తా ఉంది. అలాగే దానియేలు గారు కూడా చెప్తా ఉన్నారు, పరలోకపు రాజు యొక్క కార్యాలు సత్యము, సత్యములు. దా దానియేలు గారు కూడా చెప్తా ఉన్నారు, దేవుడు చేసిన ప్రతీది కూడా, సృష్టిలో ప్రతి కార్యము కూడా సత్యమైనది, అది జరిగినది, జరిగి అవి నిజంగా ఉన్నవి అనే రుజువులతో సహా దేవుని వాక్యము చెప్తా ఉంది. అందుకని యేసుక్రీస్తు వారు నీళ్ళను ద్రాక్షారసంగా చేశారు, అది సత్యము, ఆ కార్యము నిజము. చనిపోయిన వారిని లేపారు, ఆ కార్యము నిజము. ఆ ఏసే గుడ్డి వారిని చూపించారు, కుంటి వారికి కాళ్ళనిచ్చారు, అలాగే పక్షపాయి వారికి స్వస్థత ఇచ్చారు. ఆయనకి అన్నిటిపై అధికారం ఉంది. ఆయన చేసిన ప్రతి కార్యము కూడా సత్యము, జరిగినది అని మనము నమ్మాలి. నమ్మ నిజాయిగా నిజాయితీగా దాన్ని మనం నమ్మితే అది సత్యమని, అది నిజమని మరి వాక్యము మనకి బోధిస్తూ ఉంది. అలాగే మరొక మాట ఏమని ఉందంటే, ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆయన వాక్య సారమంతా సత్యము, అది నిజము, నిలిచినది, నమ్మకమైనది. వాక్య సారమంతా వాక్యసారమంతా కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఆరు వచ్చును, ఆ వాక్యసారమంతా సత్యము, నీ వాక్యమే సత్యము. కీర్తన యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడో వచనం, నీ వాక్యమే సత్యము, వాక్యమందు వారిని ప్రతిష్ట చేయుము. అంటే వాక్యానికి వారికి అంకితము చెయ్యండి, వారినంతా కూడా సత్యములోనికి సత్యవంతులుగా మార్చండి అని యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. నీ వాక్యమే సత్యము, ఆ సత్యమందు వారిని ప్రతిష్ట చేయండి. మనల్ని మనం సమర్పించుకోవడం, మనం మనం దేవుని కొరకు నిలవడాన్నే ప్రతిష్ట ప్రతిష్ట చేయండి అని వాక్యం చెప్తా ఉంది. వాక్య సారమంతా కూడా సత్యమంట. ఇంకా మనతో ఈ యోహాను సువార్త మూడో అధ్యాయము ఒకటో అధ్యాయం ఉంటుంది. మూడో వచనము పద మూడో వచనంలో కూడా ఎనిమిదో వచనంలో కూడా యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి అధ్యాయం మూడు ఎనిమిది వచనాల్లో కూడా మనమంట సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలంట. మరి సత్యాన్ని గ్రహించాలంట. సత్యానికి మనం ఎలాగుండాలంటే సహకారులుగా ఉండాలంట. సత్యానికి విధేయులై సత్యము నిమిత్తం నిలబడాలంట. ఏమండి, సత్యము అన్నది నిజము, యథార్థమైనది, శాశ్వతమైనది, నిత్యము ఉండే ఆ సత్యం గురించి బైబిల్ చెప్తూ ఉంది మనకి. ఆ సత్యాన్ని యోహాను రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో దుర్నీతి ఏమని చెప్తా ఉందంటే దేవుని వాక్యము దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగించవద్దు, అడ్డగిస్తే దేవుని కోపము దేవుని కోపము తీక్షణంగా వచ్చి వారిని శిక్షిస్తుందట. సత్యాన్ని ఎవరైతే అడ్డగిస్తారో, సత్యము తెలియక సత్యముకు అడ్డుగా నిలబడి ఆటంకం కలిగి చేస్తారో ఆ విషయంలో మాత్రం దేవుడు శిక్షిస్తాడట, వారిని దండిస్తాడని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నా ఆశ, నా ఆలోచన ఏంటంటే మరి ఈ సత్యం గురించి మీకు చెప్పాలనే ఒక మనసు, చెప్పాలి, మీకు అర్థం కావాలి, ఇది నిలిచిపోవాలని మరి నేను మీ ముందుకు వచ్చాను. మరి గుర్తుపెట్టుకోండి, సత్యమందు ఏమంటారు, నీ వాక్యమే సత్యము, అలాగే వాక్యమే సత్యము, సత్య వాక్య సత్య వాక్య సారమంతా సత్యము, వాక్య సారమంతా సత్యము. అందుకనే నేనే మార్గమును జీవమును సత్యమును అంటున్నారు యేసుక్రీస్తు. నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలంటున్నారు. కనుక ప్రియమైన వాళ్ళ, సత్యం మనతో చెప్తా ఉంది దేవుని వాక్యము. సత్యం గురించి చెప్పేది ఏంటంటే దావీదు గారు చెప్పారు, మన హృదయంలో, మనలో, మన హృదయాంతరంగంలో, మన మనసు లోపల, మనమంతా మనసు లోపల సత్యాన్ని ఉంచుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి ఉందామా దేవుని కొరకు యథార్థంగా, దేవుని కొరకు పరిశుద్ధంగా ఉందామా? అలాగే జరిగిన కార్యాలన్నీ కూడా సత్యం అంటున్నారు. మరి నమ్ముదామా? ఇవన్నీ జరిగాయని, యథార్థంగా ఉన్నాయని మనం నమ్ముదాము. అలాగే ఆజ్ఞలన్నీ కూడా సత్యము కనుక ఆ ఆజ్ఞలు, సత్యమైన ఆజ్ఞలను మనం అనుసరిస్తూ భయము కలిగి, భక్తి కలిగి యథార్థవంతులుగా మనం నడుచుకుందాము. అలాగే ఈ యొక్క తీర్పులు అన్నీ కూడా సత్యము. కాబట్టి తీర్పు జరుగుతుందన్న భయం కలిగి భక్తి కలిగి ఉందాము, సత్యానికి సహకరిద్దాము, సత్యాన్ని గ్రహిద్దాము, సత్యము నిమిత్తము మనం నిలిచి సత్యము దొరుపును నిలుద్దాము. కాబట్టి సత్యాన్ని అడ్డగించే వారిగా మనం ఉండకుండా సమస్త దుర్నీతి దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగించే వారికి శిక్ష ఉందని తెలియపరుద్దాము. ఈ ఈ విధంగా దేవుడు నీ మా ఈ సత్యం గురించి చెప్పడానికి కృప అనుగ్రహించినందుకు ఆ దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దీన్ని ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచించి మనసు పెడతారని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.